హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవిని. Please subscribe my channel. Friends, మన చిన్నప్పుడు విన్న కథలు కొన్ని అలా గుర్తుండిపోతాయి. ఈ కథ చిన్నప్పుడు మా అమ్మ చెప్పినప్పుడు గుర్తు. అది మీతో పంచుకోవాలని ఒక చిన్న ప్రయత్నం. భూతం వడ్డీ గింజ. రామాపురం అనే ఊరిలో రాము, లక్ష్మణులు అనే ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉన్నారు. రాము, సోము ఇద్దరు కవల పిల్లలు. రాము తెలివైనవాడు, ధైర్యవంతుడు. ఇక సోము విషయానికి వస్తే సోము అమాయకుడు, భయస్థుడు. ఒకరోజు రాము, సోము వాళ్ళ స్నేహితులతో ఊరికి దగ్గరలో ఉన్న అడవిలో ఆడుకుంటుంటే వారికి ఒక్కసారిగా ఏదో భయంకరమైన శబ్దం వినిపిస్తుంది. ఆ శబ్దానికి పిల్లలందరూ తలో దిక్కా పరిగెత్తుతున్నారు. రాము కూడా వెళ్ళిపోయి ఉంటాడని లక్ష్మణుడు కూడా ఇంటికి వచ్చేశాడు. కానీ రాము అక్కడ అడవిలోనే దారి తప్పి నెమ్మదిగా ఊరు వైపు నడుచుకుంటూ వస్తుంటాడు. దారిలో రాముకి ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తుంది. ఆ మర్రి చెట్టు దాటుకొని రాము ఊరిలోకి వెళ్ళాలి. ఆ మర్రి చెట్టులో ఒక భూతం చాలా కాలంగా నివసిస్తుండేది. అలాగే తాను దొంగతనం చేసి సేకరించిన చాలా మంత్రాలు, పుస్తకాలు కూడా ఆ చెట్టు త్వరలో దాచిపెడుతుండేది. రాము ఆ మర్రి చెట్టుని దాటుకొని వెళ్ళే సమయానికి భూతం అతని ముందు ప్రత్యక్షమవుతుంది. ఆ భూతం రాముతో, ఎవరు నువ్వు, ఎక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. అప్పుడు రాము తన పేరు రాము అని, తాను ఆడుకుంటూ దారి తప్పిపోయానని భూతంతో చెప్తాడు. అప్పుడు భూతానికి ఒక ఆలోచన వస్తుంది. నేనా అని వేళలా నా దగ్గర ఉండే పుస్తకాలను కాపలా కాయలేను, ఎవరినైనా ఈ పుస్తకాలకి కాపలా పెట్టాలి అని అనుకుంటుంది. కానీ కాపలా ఉండేవాడికి చదువు వచ్చి ఉండకూడదు అని నిర్ణయించుకుంటుంది. భూతం రాముతో, నీకు చదువు వచ్చా అని అడుగుతుంది. దానికి రాము, ఓ బాగా వచ్చు అని సమాధానమిస్తాడు. అయితే నీతో నాకు పని లేదు, నేను నిన్ను ఇక్కడే చంపేస్తా అని అంటుంది. రాము ఒక్క క్షణం ఆలోచించి, భూతం గారు మీకు చదువు రాని వాళ్ళు కావాలా అని అడుగుతాడు. దానికి భూతం, అవును, నాకు చదువు రానివాడు కావాలని పనిలోకి అని చెబుతుంది. అలా అయితే నా తమ్ముడు లక్ష్మణుడున్నాడు, వాడికి అస్సలు చదువు రాదు, మీరు ఒప్పుకుంటే నేను వెళ్ళి వాడిని పంపిస్తాను అంటాడు రాము. నీ తమ్ముడిని నేను ఎలా గుర్తుపట్టాలి అని అడుగుతుంది భూతం. అప్పుడు రాము తాను మరియు సోము ఇద్దరూ కవల పిల్లలమని చెప్తాడు. సరే, నువ్వు వెళ్ళి మీ తమ్ముడిని పంపించు, ఒకవేళ నా దగ్గరికి మీ తమ్ముడు రాకపోతే నేనే మీ ఇంటికి వస్తాను అని అంటుంది భూతం. రాము చకచక ఇంటికి వచ్చి తన తమ్ముడు లక్ష్మణుల్లాగా రెడీ అయ్యి మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళి భూతంగారు భూతంగారు అని పిలుస్తాడు. భూతం చెట్టు త్వరలో నుండి బయటకు వచ్చి ఎవరు నువ్వు అని అడుగుతుంది. నా పేరు లక్ష్మణుడు అండి, మా అన్నయ్య ఎక్కడో ఎవరో భూతం నాకు పని ఇస్తానన్నాడు అని చెప్పాడు, అందుకే వచ్చాను అని కొంచెం భయం నటిస్తూ చెప్తాడు. సరే మరి నీకు చదవడం రాయడం వచ్చా అని అడుగుతుంది భూతం. దానికి రాము నాకు చదువు అబ్బలేదు అండి, అందుకే మీ దగ్గర పని కోసం వచ్చాను అని అంటాడు. భూతం రాముని చెట్టు త్వరలోకి తీసుకెళ్ళి అక్కడ ఉన్న పుస్తకాలను చూపించి, ఈ రోజు నుండి నువ్వు ఈ పుస్తకాలకు కాపలా కాస్తుండాలి, అలాగే నేను అడిగిన పుస్తకాలు నాకు ఇస్తూ ఉండాలి, ఇదే నీ పని అని చెప్తుంది భూతం. రాము కూడా సరే అని అంటాడు. రాము తన పని మొదలుపెట్టి ప్రతిరోజు భూతం అడిగిన పుస్తకాలను కాపలా కాస్తూ సరిగ్గా అందిస్తూ ఉండేవాడు. కానీ భూతానికి తెలియకుండా రాము ఆ పుస్తకాలను చదవడం కూడా మొదలుపెట్టాడు. రాము ఆ పుస్తకాలను చదవడం ద్వారా అనేక రహస్యాలు మరియు మంత్రాలను తెలుసుకున్నాడు. ఒకరోజు రాము పుస్తకం చదువుతున్నప్పుడు భూతం అతన్ని చూసింది. భూతం రాముని వెంబడిస్తుంది వచ్చింది. రాము భూతం వస్తుందని గ్రహించి ఒక మంత్రం చదివి కుందేలుగా మారిపోయి భూతానికి దొరకకుండా పరిగెత్తడం మొదలుపెట్టాడు. భూతం కూడా ఒక మంత్రం చదివి చక్కగా మారి రాముని వెంబడించింది. రాము భూతం నుండి తప్పించుకోవడానికి వెంటనే మరొక మంత్రం చదివి పావురంగా మారి ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. భూతం వెంటనే మరొక మంత్రం చదివి గ్రద్దలాగా మారి రాముని వెంబడించింది. ఇలా రాము మంత్రాలను చదివి వివిధ జంతువులుగా మారుతుండగా భూతం కూడా తన మంత్రాలతో రూపం మారుతూ రాముని వెంబడిస్తుంది. చివరికి రాము ఒక మంత్రం చదివి ఒక గులకరాయిగా మారి నేల మీద పడతాడు. భూతం కూడా తన మంత్రం ద్వారా వడ్డీ గింజ కింద మారి గులకరాయి పక్కన పడుతుంది. ఆ మరుక్షణమే రాము మరొక మంత్రం చదివి కోడిపుంజుగా మారి ఆ వడ్డీ గింజని తినేశాడు. దానితో భూతాన్ని పూర్తిగా అంతం చేశాడు రాము. రాము ఆ తర్వాత తిరిగి మానవ రూపంలోకి వచ్చి ఊరికి తిరిగి వెళ్ళాడు. తన తమ్ముడు సోముతో కలిసి సంతోషంగా జీవించాడు. ఈ సంఘటన తర్వాత రాము, సోము మరియు వారి స్నేహితులు మరలా అడవిలో ఆడే ధైర్యం చేయలేదు. ఈ కథ మనకు తెలివితేటలు, ధైర్యం మరియు సమయస్ఫూర్తితో ఎలా పరిస్థితినైనా ఎలా ఎదుర్కోవాలో నేర్పిస్తుంది. కథ కంచికి మనం ఇంటికి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చదివి నచ్చితే మీ అభిప్రాయాలను తెలియజేయండి.